Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో సైకాలజీలో భాగంగా అభ్యసన బదలాయింపు సిద్ధాంతాల గురించి తెలుసుకుందాం. గత వీడియోలో మనం ఆల్రెడీ అభ్యసన బదలాయింపు రకాల గురించి తెలుసుకున్నాం. అసలు అభ్యసన బదలాయింపు అంటే ఏమిటంటే, ఒక స్థితిలో జరిగినటువంటి అభ్యసనం అనేది పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఇతర పరిస్థితులకు అనుప్రయుక్తం కావడాన్నే అభ్యసన బదలాయింపు అంటారని గారెట్ నిర్వచించారు. మరి అభ్యసన బదలాయింపునకు సంబంధించిన పరిస్థితులు, అనుకూలతలు, అవరోధాలు మొదలైన వాటిని వివరించేవే అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు. అభ్యసన బదలాయింపునకు సంబంధించిన వేరువేరు సిద్ధాంతాలు ఉన్నాయి. ఇవి అభ్యసన బదలాయింపు ఎలా జరుగుతుంది అనే అంశాన్ని తెలుపుతాయి. అవేమిటంటే, ఒకటి విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం. దీనినే థియరీ ఆఫ్ ఫార్మల్ డిసిప్లిన్ అని అంటాం. రెండు సామాన్యీకరణ సిద్ధాంతం. దీనినే థియరీ ఆఫ్ జనరలైజేషన్ అని అంటాం. మూడు సమరూప మూలకాల సిద్ధాంతం. దీనిని థియరీ ఆఫ్ ఐడెంటికల్ ఎలిమెంట్స్ అని అంటాం. నాలుగు ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. దీనినే సమగ్రాకృతి సిద్ధాంతం అని కూడా అంటాం. నెక్స్ట్ ఐదవది ఆదర్శాల సిద్ధాంతం. దీనినే థియరీ ఆఫ్ ఐడియల్స్ అని అంటాం. ఇప్పుడు మనం డీటెయిల్డ్గా వీటి గురించి తెలుసుకుందాం. మొదట విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. దీనిని థియరీ ఆఫ్ ఫార్మల్ డిసిప్లిన్ అని అంటాం. దీనికి ఆధారం మానసిక శక్తుల సిద్ధాంతం. ఇది చాలా పురాతనమైనటువంటి సిద్ధాంతం. మానవుని మనసులో అనేక విభాగాలు ఉంటాయని, అవి వివేచన, ఆలోచన, జ్ఞాపకం, పరిశీలన మొదలైనవి. ఈ విభాగాలను బలపరుచుకోవడానికి కొన్ని రకాల కార్యక్రమాలను ఏర్పాటు చేసేవారు. అవేమిటంటే, వివేచన కోసం తర్కశాస్త్రాన్ని, ఏకాగ్రత కోసం గణిత శాస్త్రాన్ని, పరిశీలన కోసం సైన్స్ను బోధించాలి. అయితే ప్రస్తుతం ఈ సిద్ధాంతాన్ని శాస్త్రవేత్తలు అంగీకరించడం లేదు. నెక్స్ట్ సిద్ధాంతం సమరూప మూలకాల సిద్ధాంతం. దీన్నే థియరీ ఆఫ్ ఐడెంటికల్ ఎలిమెంట్స్ అని అంటాం. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఈఎల్ థార్న్డైక్. మరి ఈ సిద్ధాంతాన్ని బలపరిచిన మనోవైజ్ఞానికవేత్త వుడ్వర్త్. మరి ఈ సిద్ధాంతం ఏం చెప్తుంది అంటే, అభ్యసించే రెండు విషయాల మధ్య మౌలికంగా సామ్యం, సారూప్యత ఉంటే అభ్యసన బదలాయింపు జరుగుతుంది అని తెలిపినటువంటి సిద్ధాంతమే సమరూప మూలకాల సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ప్రకారం విషయంలో, వైఖరిలో, పద్ధతులలో ఉండేటువంటి సామ్యం అనేది బదలాయింపుకు దారితీస్తుంది.
ఉదాహరణను పరిశీలించినట్లయితే గణితంలో ఉండేటువంటి సంకేతాలు, సూత్రాలతో భౌతిక శాస్త్ర సంకేతాలు, సూత్రాలకు సామ్యం ఉండడం వల్ల ఆ రెండింటి మధ్య బదలాయింపునకు అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఏం జరిగింది అంటే విషయం మధ్య సామ్యం ఉండడం వల్ల అభ్యసన బదలాయింపు అనేది జరిగింది. మరొక ఉదాహరణ పరిశీలిస్తే జంతు వృక్షశాస్త్రాలకు చెందిన కొన్ని అంశాల మధ్య సారూప్యత ఉండడం వల్ల అభ్యసన బదలాయింపు అనేది జరుగుతుంది. అలాగే గణిత నైపుణ్యాలు యాంత్రిక సాంకేతిక విద్యల బదలాయింపునకు ఉపయోగపడుతుంది. అలాగే హిందీ తెలిసిన విద్యార్థి సంస్కృత భాషను సులభంగా నేర్చుకోగలడు. దీనికి కారణం ఏమంటే రెండింటి వ్యాకరణ సూత్రాలలో ఉండేటువంటి సారూప్యత. ఈ విధంగా సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ఈఎల్ థార్న్డైక్ ప్రతిపాదించారు. నెక్స్ట్ సాధారణీకరణ సిద్ధాంతం లేదా సామాన్యీకరణ సిద్ధాంతం. దీనినే థియరీ ఆఫ్ జనరలైజేషన్ అని అంటాం. థార్న్డైక్ సిద్ధాంతం వేరువేరు రంగాలలోని మౌలిక అంశాల మధ్య సామ్యం ఉండడం వల్ల బదలాయింపు జరుగుతుంది అని తెలిపితే, సామాన్యీకరణ సిద్ధాంతం ఏం చెప్పింది అంటే సూత్రాలు, సిద్ధాంతాలను సాధారణీకరణం చేసుకోవడం వల్ల అభ్యసన బదలాయింపు జరుగుతుంది అని తెలుపుతుంది. మరి ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే చార్లెస్ జెడ్. అంటే చార్లెస్ జెడ్ ఏమంటారంటే విద్యార్థులకు సూత్రాలు, సిద్ధాంతాలు ఎలా వచ్చాయో నేర్పిస్తే అభ్యసన బదలాయింపు అనేది సులభంగా జరుగుతుంది అని తెలియజేశారు. ఉదాహరణను పరిశీలించినట్లయితే ఈయన రెండు సమూహాలను తీసుకున్నాడు. ఒక సమూహానికి పరావర్తన సూత్రాలను నేర్పించాడు, మరొక సమూహానికి నేర్పివ్వలేదు. మరి రెండు సమూహాలను నీటి అడుగులో ఉన్నటువంటి గమ్యాన్ని బాణంతో కొట్టమన్నాడు. రెండు సమూహాలు ఒకే రకమైనటువంటి దక్షతను చూపాయి. అయితే గమ్యపు లోతును మార్చినప్పుడు పరావర్తన సూత్రాలను నేర్చుకున్న వారు సమర్థవంతంగా గమ్యాన్ని ఛేదించినారు. పరావర్తన సూత్రాలను నేర్చుకొని వాటిని సాధారణీకరించుకోవడం వల్లే ఇది సాధ్యమైందని చార్లెస్ జెడ్ అభిప్రాయపడ్డారు. అంటే ఈ సూత్రం ప్రకారము విద్యార్థులకు సూత్రాలు, సిద్ధాంతాలను నేర్పాలి, వాటిని కొత్త పరిస్థితులకు అన్వయించుకున్నప్పుడు బదలాయింపు జరుగుతుంది అని తెలియజేశారు. మరికొన్ని ఉదాహరణలను పరిశీలించినట్లయితే న్యూటన్ మూడవ గమన నియమం ఆధారంగా ఫీల్డర్ బంతిని పట్టుకోవడం, అలాగే మోటార్ ఇంజన్ బాగు చేయగలిగినటువంటి వ్యక్తి మోటార్ బోటును కూడా బాగు చేయడం, ఇవన్నీ కూడా సాధారణీకరణ సిద్ధాంతంలో జరిగేటువంటి అభ్యసన బదలాయింపునకు ఉదాహరణలు.
నెక్స్ట్ ఆదర్శాల సిద్ధాంతం. దీనినే థియరీ ఆఫ్ ఐడోల్స్ అని అంటాం. సామాన్యీకరణ సిద్ధాంతం సూత్రాలకు సిద్ధాంతాలకు కొత్త పరిస్థితులకు అన్వయించుకోవడం వల్ల అభ్యసన బదలాయింపు జరుగుతుంది అని తెలిపితే, ఈ సిద్ధాంతం ఏం చెప్తుంది అంటే ఒక విషయం యొక్క ప్రాముఖ్యాన్ని ప్రాధాన్యతను గుర్తించడం వల్ల ఒక వైఖరి విధానం ఏర్పడుతుందని, ఆ వైఖరి విధానం వ్యక్తికి ఉన్నటువంటి ఆదర్శాలను ఏర్పాటు చేసుకోవడానికి ఆ ఆదర్శాలను అభ్యసన బదలాయింపునకు కారణమవుతాయని ఈ సిద్ధాంతం తెలుపుతుంది. మరి దీనిని ప్రతిపాదించినది WC Bagley. మరి అభ్యసన బదలాయింపు జరిగే అంశాలు ఏమిటి అంటే అలవాట్లు, అభిరుచులు, వైఖరులు. ఉదాహరణను పరిశీలించినట్లయితే వృక్షో రక్షితి రక్షితః, కృషితో నాస్తి దుర్భిక్షం. అలాగే ఇంటిలో పరిశుభ్రతను పాటించేటువంటి వ్యక్తి ఆఫీసులో కూడా పరిశుభ్రతను పాటించుట, భౌగోళిక విషయాల ప్రాముఖ్యతను గుర్తించినటువంటి వ్యక్తి ప్రదేశాల అన్వేషణకు బయలుదేరడం మొదలైనవన్నీ ఆదర్శాల సిద్ధాంతానికి ఉదాహరణ.
నెక్స్ట్ సమగ్రాకృతి సిద్ధాంతం. దీనినే ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అని అంటాం. దీనిని ప్రతిపాదించింది గెస్టాల్ట్ వాదులు. వర్దిమర్, కోఫ్కా, కోహ్లర్లను గెస్టాల్ట్ వాదులుగా చెప్తారు. గెస్టాల్ట్ వాదులు ఏమంటారంటే సూత్రాలకు కాక సంబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. వీరు ఒక సంపూర్ణ అంశానికి దానిలోని అంతర్గత భాగాలకు మధ్య గల సంబంధాన్ని గుర్తించి అటువంటి సంబంధాన్నే వేరొక కొత్త పరిస్థితుల్లో కనుగొన్నప్పుడు బదలాయింపు జరుగుతుంది అని చెప్తారు. ఈ సాధారణీకరణ సిద్ధాంతం సూత్రాలు సామాన్యీకరణ వల్ల బదలాయింపు జరుగుతుందని చెప్తే, సమగ్రాకృతిక సిద్ధాంతం అంశాల మధ్య గల మొత్తం సంబంధాన్ని అర్థం చేసుకోవడం ద్వారా బదలాయింపు జరుగుతుందని చెప్తుంది. ఉదాహరణను పరిశీలించినట్లయితే ఒక పాఠశాల సక్రమంగా నడపడానికి కొన్ని నియమ నిబంధనలు ఏ విధంగా అయితే ఉపయోగపడతాయో తెలుసుకున్నటువంటి విద్యార్థి ఒక దేశ పరిపాలన సక్రమంగా ఉండడానికి రాజ్యాంగం ఉపయోగపడుతుందని అర్థం చేసుకోవడం. అలాగే గణితంలోని థియరిటికల్ జామెట్రీలోని సిద్ధాంతాలు రైడర్లను పరిష్కరించడానికి ఉపయోగపడును. అలాగే మరొక ఉదాహరణను చూసినట్లయితే చిన్న చిన్న పదాలను చదవగలిగిన విద్యార్థి ఆ అనుభవంతో వాక్యాలను చదవగలుగుట. అలాగే ఒక విషయాన్ని పూర్తిగా నేర్చుకున్నప్పుడు దానిపై ఎటువంటి అంశాన్ని అడిగినా సమాధానం చెప్పగలుగుట. నెక్స్ట్ గణిత శాస్త్ర అధ్యయనంలో జ్యామితి నిర్మాణాలు పై తరగతుల్లో వచ్చేటువంటి ఇంజనీరింగ్ డ్రాయింగ్లకు ఉపయోగించుకోబడతాయి అనేది కూడా ఒక సమగ్రాకృతిక సిద్ధాంతానికి ఉదాహరణ.
ఇప్పుడు మనం గతంలో ఈ టాపిక్ నుంచి డిఎస్సిలో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలను పరిశీలిద్దాం. మొదటి ప్రశ్న, న్యూటన్ సూత్రాలు నేర్చుకున్న విద్యార్థి నడుస్తున్న బస్సులో నుంచి దిగి ముందుకు పరిగెత్తడం. కింద ఆప్షన్స్లో ఏ విద్యుక్త క్రమశిక్షణా సిద్ధాంతం, బి ఆదర్శాల సిద్ధాంతం, సి సమగ్రాకృతి సిద్ధాంతం, డి సాధారణీకరణ సిద్ధాంతం. వీటిలో కరెక్ట్ ఆన్సర్ ఏంటో గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ సాధారణీకరణ సిద్ధాంతం. ఇక్కడ ఏమైందంటే ఈ సాధారణీకరణ సిద్ధాంతంలో విద్యార్థులకు మనము ఏమి నేర్పిస్తామంటే సూత్రాలు, సిద్ధాంతాలను నేర్పిస్తాం. అందువలన అభ్యసన బదలాయింపు జరుగుతుంది. దీన్ని ప్రతిపాదించింది చార్లెస్ జెడ్. నెక్స్ట్ మరొక ప్రశ్న, ఎక్కువగా శుభ్రతను పాటించే విద్యార్థి తన బట్టలను, వస్తువులను, పుస్తకాలను కూడా శుభ్రంగా ఉంచుకుంటాడని తెలిపేటువంటి సిద్ధాంతం. ఆప్షన్ ఏ సమరూప అంశాల సిద్ధాంతం, ఆప్షన్ బి సాధారణీకరణ సిద్ధాంతం, ఆప్షన్ సి ఆదర్శాల సిద్ధాంతం, ఆప్షన్ డి విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఆదర్శాల సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, తన కుటుంబం యొక్క ఆదాయ వ్యయాలను తెలుసుకున్నటువంటి విద్యార్థి జాతీయ ఆదాయం అనే పాఠాన్ని సులువుగా అర్థం చేసుకోవడం అనేది ఏ ఆదర్శాల సిద్ధాంతం, బి సమగ్రాకృతి సిద్ధాంతం, సి సాధారణీకరణ సిద్ధాంతం, డి సమరూప అంశాల సిద్ధాంతం. దీనికి కరెక్ట్ ఆన్సర్ సమరూప అంశాల సిద్ధాంతం. ఈ విధంగా ప్రశ్నలు వస్తాయి కాబట్టి ఈ టాపిక్ను జాగ్రత్తగా నేర్చుకోండి.